Hi dear students and parents, welcome back to my channel. Second phase అయితే వచ్చేసిందమ్మా. తెలంగాణ EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన సెకండ్ ఫేజ్ అయితే వచ్చింది. ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు అయితే జరుగుతుంది. సెకండ్ ఫేజ్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఫేజ్లో చాలామంది డిస్కరేజ్ అయ్యారమ్మా. స్టూడెంట్స్కి ఎవరు కూడా మంచి దాంట్లో కూడా సీట్స్ రాలేదు. సాధ్యమైనంత వరకు సెకండ్ ఫేజ్లోనైనా ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి. అందుకని నేను ఫస్ట్ ఫేజ్లోనే చెప్పాను, సాధ్యమైనంత వరకు ఫస్ట్ ఫేజ్లోనే సీట్స్ రావాలమ్మని చెప్పాను. కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కొంతమంది పది ఆప్షన్సే పెట్టుకున్నారు, కొంతమంది ఇరవై పెట్టుకున్నారు, కొంతమంది ముప్పై పెట్టుకున్నారు. మనకి ఎక్కువ పెట్టుకోవడం వల్ల మనకు వచ్చే నష్టం ఏం లేదు. కొంతమంది స్టూడెంట్స్లో అపోహ ఉంది, సపోజ్ సార్ నేను ఒకటి నుంచి ముప్పై ఆప్షన్స్ పెట్టుకుంటే ముప్పై నుంచి కంప్యూటర్ చెక్ చేస్తుందేమో అనుకున్నారు. ఏదైనా అది తప్పమ్మ. మరి ఫస్ట్ నుంచి మీరు ఎక్కడైనా ఒకటి రెండు మూడు నాలుగు అని పైనుంచే వస్తుంది, కానీ ముప్పై నుంచి మీకు ఏదైనా సపోజ్ మల్లారెడ్డి కాలేజ్ పెట్టుకున్నారు, అది అక్కడ నుంచి రాదు కదా. అలా లాస్ట్ ఏదో మల్లారెడ్డి ఏదో జేబీఐటీ ఏదో పెట్టుకున్నారు మీకు మరి అక్కడ నుంచి రాదు కదా, టాప్ కాలేజ్ నుంచే అది కంప్యూటర్. అలాంటి అపోహలు ఎవరు కూడా పెట్టుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి. అదేవిధంగా మరి సీట్లు కూడా పెరుగుతున్నాయి. ఈసారి కూడా సీట్లు మరి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్లు పెరిగే అవకాశం ఉంది, అది కూడా చూద్దాం ఒకసారి. మరి ఇది చూసినట్టయితే సెకండ్ ఫేజు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు మనకి ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖును మరి రేపు ఇరవై ఐదున ఏంటంటే ఈ యొక్క ఆన్లైన్ బేసిక్ ఫిల్మ్ ఇరవై ఆరు నుంచి అమ్మ మనకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేది ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు నుంచి సీట్స్ కూడా పెరుగుతున్నాయి అంటే చూద్దాం ఒకసారి. మరి దీనికి ఇంజనీరింగ్ తొలి విడతలో యాభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది చేరిక, ఇరవై ఐదు నుంచి ఎంసెట్ ట్వంటీ అంటే ఇది వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరైతే చేసుకోలేదో EAPCET తొలి విడత కౌన్సిలింగ్లో యాభై తొమ్మిది తొమ్మిది ఇంజనీరింగ్ సెంటర్ ఆసక్తి చూపారు. కన్వీనర్లో కోటాలు ఎనభై మూడు వేల యాభై నాలుగు సీట్లు అందుబాటులో ఉండగా డెబ్బై ఏడు వేల సీట్లు దక్కాయి. ఎవరిలో యాభై తొమ్మిది వేల తొమ్మిది మాత్రమే ఫీజు చెల్లించారంట. ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ అంటే పదిహేడు వేల మందికి తాము పొందిన సీట్లలో బ్రాంచ్లు నచ్చలేదు. సెల్ఫ్ రిపోర్టింగ్ గడువు ఈ నెల ఇరవై రెండున ముగియగా యాభై తొమ్మిది వేల మంది ఇంకొచ్చారు. ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీల్లో సీట్లు వస్తాయని స్పష్టమైన అంచనాకు వచ్చిన వారు కౌన్సిలింగ్లో పాల్గొనలేదు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇంజనీరింగ్లో తొలి విడత యాభై తొమ్మిది తొమ్మిది చేరారు. మరి జోసా కౌన్సిలింగ్ ద్వారా ఎక్కడ సీటు వస్తుందో, ఒకవేళ రాకుంటే ముందు జాగ్రత్తగా వెబ్సైట్లో పాల్గొన్నారు. అలాంటి వారు ఇప్పుడు స్పష్టత రావడంతో చేరేందుకు ఆసక్తి చూపలేదు. కొంతమంది స్టూడెంట్స్ వెళ్ళిపోయారంట. ఇంకొందరికి యాజమాన్య కోటాలో సీట్లు పొందేందుకు కొంత ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీలు చేరేందుకు వెళ్ళి ఉంటారని కొన్ని వేల మంది బీఎస్సీలో ప్రవేశం మొగ్గు చూపి ఉండవచ్చని భావిస్తున్నారు. రేపటి నుంచి మనకి రెండో విడత ఇరవై ఐదు నుంచి రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషను స్లాటు మరి ఈ నెల ఇరవై ఆరు నుంచి ధ్రువపత్రం ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో వెబ్ ఆప్షన్లు అయితే నమోదు చేసి వారికి ముప్పయో తేదీ వరకు ముప్పయో తేదీకి సీట్లు కేటాయిస్తారు. పెరగనున్న బీటెక్ సీట్స్ పెరగ రెండో విడతకు బీటెక్ సీట్లు పెరుగుతున్నాయంట. తొలి విడత తొలి విడతలో అన్సెల్ఫ్ రిపోర్టింగ్ పూర్తయిన అనంతరం ఇరవై మూడు వేల డెబ్బై నాలుగు సీట్లు అయితే మీరు కొన్ని కళాశాల అదనపు సీట్లకు దరఖాస్తు చేసుకున్నాయి. వాటి వాటిల్లో కోర్ బ్రాంచ్లైన ఈసీఈ, సివిల్, మెకానికల్ కూడా ఉన్నాయి. సిఎస్సి సంబంధ బ్రాంచులతో మొత్తం ఐదు వేల వరకు కొత్త సీట్లు రావచ్చని తెలుస్తుంది. ఏ ప్రాతిపదికన సీట్లు పెంచాలన్న దానిపై దాదాపు కసరత్తు పూర్తయిందని సమాచారం. ఈ నెల ఇరవై ఐదో తేదీన సీట్ల మంజూరుకు సంబంధించిన ఉత్తర్వులు జారీ. సీట్లు పెరగడం వల్ల రెండో విడతలో మెరుగైన కళాశాలలు బ్రాంచ్కి విద్యార్థులు మారే అవకాశం ఉందని భావిస్తున్నారు. సీట్లు అయితే పెరుగునున్నాయి. ఇది మరి కోర్సు ప్రధాన బ్రాంచుల్లో సీట్ల పరిస్థితి ఇది. సిఎస్సి ఇరవై ఎనిమిది వేలు ఉంటే ఇరవై ఏడు వేలు చేరింది, ఇరవై ఒక్క వేలు చేరారు. IT మూడు వేల తొమ్మిది వందలు, మూడు వందల మూడు వేల ఎనిమిది వందలు చేరింది, మూడు వేల ముందు. సిఎస్సి ఏఎంఎల్ పదమూడు వేలు, పదివేలు చేరారు. సిఎస్సి డేటా సైన్స్ ఏడు వేల రెండు వందల తొంభై ఐదు, ఐదు వేలు చేరారు. సిఎస్సి సైబర్ టెక్నాలజీ పదిహేను వందల ఇరవై ఎనిమిది, పన్నెండు వేలు చేరారు. అంటే నేను చెప్పినట్టు ఆల్రెడీ ఒక వీడియో చేసాము. మంచి కాలేజీలు ఈసారి స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే ఇన్స్టిట్యూట్కి, కాలేజీకి కూడా వాళ్ళ యొక్క మరి ప్రిఫరెన్స్ ఇస్తున్నారమ్మ. అంతేగాని ఏదైనా పనికి మాలిన కాలేజీకి వెళ్ళి ఏదో సిఎస్సి చేరి అయిపోయింది సిఎస్సి, నేను సిఎస్సి చేరిన కాదు. ఎందుకంటే ఎక్కడైతే ప్లేస్మెంట్స్ ఉంటాయో ఆ ప్లేస్మెంట్లోనే వెళ్ళండి ప్రతి స్టూడెంట్ కూడా. ఈవెన్ జేఎన్టీ ఓయూలో చూసుకుంటే మెకానికల్, సివిల్లో కూడా ప్లేస్మెంట్స్ ఉన్నాయి. మరి సిఎస్సి వేరే కాలేజీల్లో చూసుకుంటే ప్లేస్మెంట్స్ లేవు. అది మీరు దృష్టిలో పెట్టుకుని ఈసారి ఆప్షన్స్ కరెక్ట్గా ఇచ్చుకోండి. ఓయూ కానీ, జేఎన్టీ కానీ, సివిల్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఈసీఈ పదివేల తొమ్మిది పదివేల తొంభై తొమ్మిది ఉంటే ఏడు వేల ఏడు వందలు మరి ఈసారి ఫిల్ అయింది. మరి త్రిబుల్ ఈ త్రిబుల్ ఈ నాలుగు వేల ఆరు వందలు, నాలుగు వేల ఆరు ఐదు వేల మూడు వేల ఐదు వందలు అయితే రెండు వేల ఐదు వందలకు ఫిల్ అయినాయి. సివిల్ రెండు వేల ఏడు వందలు, పంతొమ్మిది వందలు, మెకానికల్ రెండు వేల నాలుగు వందలు. ఇది స్టూడెంట్స్ మరి సీట్లు అయితే పెరిగే అవకాశం ఉంది. పెరగనున్న సీట్లు భారీగా ఈసారి పెరగనున్న బీటెక్ ఇంజనీరింగ్ సీట్స్. ఇది స్టూడెంట్స్ మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best, thank you, bye.